వైసీపీ నాయకులపై టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి విమర్శలు గుప్పించారు. హిందువుల ఆరాధ్య దైవంగా కలియుగ వెంకటేశ్వర స్వామి, హిందువుల ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రాన్ని రాజకీయాలకు దూరంగా ఉంచాల్సిందిగా ఆయన కోరారు. తిరుమల చుట్టూ రాజకీయాలు తిరిగితే వినాశనమే జరుగుతుందని అన్నారు. వైసీపీ నాయకులు తిరుమల చుట్టూ గిరి ప్రదక్షిణాలు చేసి పుణ్యం సంపాదించుకోవాలని సూచించారు. ఏపీ ప్రజలు ఇప్పటికే వైసీపీని పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. అయినా స్వామివారితో రాజకీయాలు చేస్తున్నారని భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
గిరి హిందువులకి ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఈరోజు తిరుమల క్షేత్రం చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి, ముఖ్యంగా వైసీపీ నాయకులు. నేను ఒకటే చెప్తున్నా, తిరుమల చుట్టూ గిరి ప్రదక్షిణ చేయండి, పుణ్యం వస్తుంది. తిరుమలతో రాజకీయం చేస్తే మహా పాప కూడగొట్టుకుంటారు మీరు. తిరుమల చుట్టూరు గిరి ప్రదక్షిణ చేస్తే పుణ్యం వస్తుంది, తిరుమలతో రాజకీయాలు చేస్తే రాజకీయ వినాశనం జరుగుతుంది మీకు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పదకొండు స్థానాలకి పరిమితం చేసిన సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా స్వామివారితో రాజకీయాలు చేస్తారా మీరు? నేను ఒకటే అడుగుతున్నా వైసీపీ నాయకుల్ని, మీ హయాంలో వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో వాడినటువంటిది నెయ్యి కాదు అని చెప్పి సిట్ రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని తప్ప మీతో అన్నీ మాట్లాడతారు ఎందుకయ్యా మీరు? సిట్ రిపోర్ట్లో అది నెయ్యి కాదు, కెమికల్ గీ, అసలు నెయ్యే కాదన్నప్పుడు దాన్ని తప్ప మిగతాది ఏదేదో మాట్లాడతారు మీరు. ఎందుకు సూటిగా మీరు దానికి సమాధానం చెప్పరు? జగన్మోహన్ రెడ్డి హిందువులకి ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం.